అనకాపల్లి జిల్లా పెందుర్తి, యలమంచిలి నియోజకవర్గాల పరిధిలో రాబోయే ఎన్నికల్లో రాజకీయ పార్టీలు ఖర్చు చేసేందుకు రవాణా చేసే హవాలా మనీ, గిఫ్ట్ పరికరాలకు సంబంధించి గట్టి నిఘాను జాతీయ రహదారిపై ఏర్పాటు చేయడంతో పాటు 10వ తరగతి పరీక్షల్లో మాల్ ప్రాక్టీస్ పాల్పడకుండా ఉండేందుకు అవసరమైన పోలీస్ బందోబస్తుని ఎంతో పటిష్టంగా అమలు చేస్తున్నామని పరవాడ డీఎస్పీ సత్యనారాయణ తెలిపారు. మంగళవారం సబ్బవరం పోలీస్ స్టేషన్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ పెందుర్తి, యలమంచిలి అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో జాతీయ రహదారులు, ఇతర సరిహద్దు ప్రాంతాలలో మొత్తం 27 చెక్ పోస్టులను ఏర్పాటు చేసి గట్టి నిఘాను పెట్టి పర్యవేక్షిస్తున్నామని, ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ఊరేగింపులు నిర్వహించాలన్నా, సభలు సమావేశాలు నిర్వహించాలన్నా, ప్రచారంలో లౌడ్ స్పీకర్లు ఉపయోగించాలన్నా ముందుగా పోలీస్ పర్మిషన్కి అప్లై చేసుకోవాలని తెలిపారు. పోటీ చేసే అభ్యర్థులు ఎన్నికల ఖర్చులకు సంబంధించి ఎన్నికల రిటర్నింగ్ అధికారిని, జిల్లా ఎన్నికల అధికారిని సంప్రదించాలని ఒక ప్రశ్నకు జవాబుగా తెలిపారు. అలాగే ప్రస్తుతం జరుగుతున్న 10వ తరగతి పబ్లిక్ పరీక్షలకు విద్యార్థులు ఎలాంటి మాల్ ప్రాక్టీస్ చేయకుండా ఉండేందుకు అవసరమైన పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసి పరీక్షలు ప్రశాంతంగా, శాంతియుతంగా జరిగేందుకు చర్యలు తీసుకుంటున్నామని డీఎస్పీ వివరించారు. ఎన్నికల్లో ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు ఎవరైనా డబ్బులు పంపిణీ చేసినా, గిఫ్టులు పంపిణీ చేసినా అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ హెచ్చరించారు.
ఏ విధమైనటువంటి మాల్ ప్రాక్టీసెస్కి ఆస్కారం లేకుండా బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ బందోబస్తు నిరంతరం కూడా ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం సిఏ గారు, ఎస్ఐ గారు, డిఎస్పీ, నేను అన్ని సెంటర్లను కూడా మధ్య మధ్యలో చెక్ చేస్తున్నాము. ఇదే కాకుండా మీ అందరికీ తెలుసు, మనకి ఎలక్షన్ కోడ్ కూడా అమల్లోకి వచ్చింది. అన్ని పోలీస్ స్టేషన్ నా లిమిట్స్లో ఉన్నటువంటి 2 ఏసీల్లో కూడా, అంటే Yelamanchili assembly constituency and Pendurthi కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఈ యొక్క పరవాడ సబ్బవరంలో కూడా ఎక్కడా కూడా ఈ model code of conduct violations జరగకుండా ఈ యొక్క ఎంసీసీ టీమ్స్ తిరుగుతున్నాయి. అయితే గనక పార్టీల తరపు నుంచి వాళ్ళ మీద కేసులు కూడా రిజిస్ట్రేషన్ చేయటం జరుగుతూ ఉంటుంది. అందరూ కూడా ఈ యొక్క model election commission of India ఏమైతే రూల్స్ గైడ్లైన్స్ ఇచ్చిందో ఆ గైడ్లైన్స్ను పాటించుకుంటూ ఎవరికైనా మైక్ పర్మిషన్ కానీ, ప్రొసెషన్ కానీ, లేదంటే ఊరేగింపులు కానీ, మీటింగులు కానీ పర్మిషన్లు కావాలంటే లౌడ్ స్పీకర్స్ కానీ పొలిటికల్ పార్టీసు రిటర్నింగ్ ఆఫీసర్ గారు, డిస్టిక్ ఎలక్షన్ ఆఫీసర్ గారి దగ్గర కానీ, లేదంటే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఆర్ఓ గారి దగ్గర కానీ అప్లై చేస్తే అక్కడ సింగిల్ విండో సిస్టంలో అందరికీ కూడా పర్మిషన్లు సాధ్యమైనంత తొందరలో ఇవ్వటం జరుగుతుంది. ఈ యొక్క పర్మిషన్ ఎలక్షన్ రిలేటెడ్ లౌడ్ స్పీకర్లు కానీ, మీటింగ్లకు కానీ, ప్రొసెషన్లకు కానీ ఎట్లయినా పర్మిషన్లు ఉంటే కనుక సింగిల్ విండోలో కన్సర్న్ రిటర్నింగ్ ఆఫీసర్ గారి దగ్గర ఫైల్ చేసుకుంటే చాలా ఇమ్మీడియట్గా పర్మిషన్లు అనేటువంటివి దొరుకుతాయి. పర్మిషన్ లేకుండా ఏ విధమైనటువంటి మీటింగ్లు కానీ, ప్రొసెషన్లు కానీ, ఊరేగింపులు కానీ, లౌడ్ స్పీకర్లు కానీ పార్టీ కార్యక్రమాలకు ఉపయోగిస్తే అది ఎంసీసీ వైలేషన్ కింద వస్తుంది. ఆ టీమ్స్ మళ్ళా కేసులు మన నర్సీపట్నానికి సంబంధించి ఇతర పోస్టులన్నీ కూడా చెక్ పోస్టులన్నీ ఎస్పీ గారు చాలా పగడబందీగా ఇక్కడ 24x7 both police and flying squads, revenue, SEB వాళ్ళంతా కూడా నిరంతరం తనిఖీ చేస్తున్నారు. ఏ విధమైనటువంటి మనీ ఫ్లో కానీ లేకపోతే మెటీరియల్ గిఫ్ట్స్ ఫ్లో లేకుండా నిరంతరం కోడ్ వచ్చిన దగ్గర నుంచి కూడా తనిఖీలు అనేటటువంటివి పగడబందీగా జరుగుతున్నాయి. 50,000 దాటితే గనక వాళ్ళు కంపల్సరిగా బిల్స్ను ప్రొడ్యూస్ చేయవలసి వస్తుందండి. 10 lakhs దాటితే కనుక ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేయటం జరుగుతూ ఉంటుంది. ఇది ఎంసీసీ టీమ్స్ వీటిని తరువుగా పెరుగు చేసి ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారి దగ్గర పెట్టి దానికి ఏదైనా వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళినా లేదంటే ఇతరత్ర బ్యాంక్ నుంచి డ్రా చేసినా వాళ్ళు సరైనటువంటి డాక్యుమెంటేషన్ కూడా క్యారీ చేసి చెక్ పోస్ట్ దగ్గర చూపించవలసినటువంటి అవసరం ఉంటుంది. అట్లా చూపించినటువంటి క్యాష్ 50,000 దాటినటువంటిది సీజ్ చేయడం జరుగుతుంది. చెక్ పోస్టులు అనేటటువంటి ఏర్పాటు చేయబడింది. మన పరవాడ డివిజన్కి వచ్చేటప్పటికి 2 బార్డర్ డిస్టిక్ చెక్ పోస్టులు ఉన్నాయి. అందులో ఒకటి ఈ సబ్బవరం దగ్గర ఉన్నటువంటి మన ఒక చెక్ పోస్టు, సబ్బవరం దగ్గర ఉన్న హైవే మీద ఉన్నది ఇంటర్ డిస్టిక్ చెక్ పోస్ట్ అండి అది.
బాడజంగల్. బాడచంగల్.
అదేవిధంగా పరవాడలో దేశపాత్ర కాలనీ దగ్గర గాజువాక నుంచి సిటీ నుంచి వచ్చేటటువంటి వెహికల్స్ ఇక్కడ ఒకటి చెక్ పోస్ట్ ఉంది. ఇవి నా బార్డర్కి వస్తాయి.